కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలను ప్రకటించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి రాజన్న సిరిసిల్ల ప్రజలు ధన్యవాదాలు తెలుపుతున్నారు. నిత్యావసర సరుకులు తగ్గించే విధంగా రైతులకు, విద్యార్థులకు, సామాన్య ప్రజలకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబులు తగ్గించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సామాన్యమైన కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా నరేంద్ర మోదీ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రజలందరూ వారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అతి సామాన్యమైన ప్రజల కోసం తీసుకునే నిర్ణయాలు ఇవి. పాల ఉత్పత్తుల్లో కూడా అతి తక్కువ జిఎస్టి స్లాబ్, కొన్ని ఉత్పత్తుల్లో అసలు జిఎస్టి లేకుండా చేసింది. మరి ఈరోజు ఏదైతే ఆరోగ్య పరికరాల పైన, ఆరోగ్య పరికరాలు ఏవైతే ఆక్సిజన్ పైన కానీ, థర్మామీటర్ల పైన కానీ, ఆరోగ్యానికి సంబంధించిన ఏ విషయంలోనైనా కానీ వాటిపైన కూడా జిఎస్టి స్లాబ్ను అతి తక్కువ 18% ఉన్న జిఎస్టి స్లాబ్లను 5%గా, 12% ఉన్న జిఎస్టి స్లాబ్లను 7%గా, అదే రకంగా 12% ఉన్న జిఎస్టి స్లాబ్లను 5%గా, ఏదైతే ఇన్సూరెన్స్ పైన ఉన్న జిఎస్టిను పూర్తిగా తీసివేసింది.